రాత్రి హైదరాబాద్లో విషాదం. సో గోడ కూలి ఏడుగురు మృతి. రాత్రికి రాత్రి హైదరాబాద్లో తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. సో భారీ వర్షాల కారణంగా గోడ కూలి ఏడుగురు అయితే చనిపోయారనమాట. ఈ సంఘటన మనకి మంగళవారం, అది మనకి నిన్న రాత్రి అయితే సంభవించిందనమాట. ఇది మనకి బాచుపల్లిలోని రేణుకా ఎల్లమ్మ కాలనీలో వర్షానికి గోడ అయితే కూలిపోయింది. రాత్రి నుంచి బుధవారం తెల్లవారుజాము వరకు కూడా అధికారులు సహాయక చర్యలు అయితే చేపట్టారు. శిథిలాల కింద ఏడుగురు చనిపోయినట్టు గుర్తించారు. వారిని వెలికి తీయడం కూడా జరిగింది. పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. మృతులను తిరుపతిరావు, శంకరు, రాజు, రామ్ యాదవ్, గీత, హిమాన్షు, ఖుషీకి అయితే గుర్తించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా హైదరాబాద్లో తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. ఒకేసారి గోడ కూలి ఏడుగురు చనిపోయారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే భారీ వర్షాలు అయితే పడుతున్న నేపథ్యంలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే పెట్టడం జరిగింది నిన్న. సో హైదరాబాద్లో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. డ్రైనేజీలు ఇవన్నీ కూడా జాగ్రత్తగా హెచ్చరికలు అయితే జారీ చేశారని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనకి ప్రభుత్వం కూడా కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. సో అయినప్పటికీ కూడా ఎలాంటి ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. అందువల్ల అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి.